ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ సంతోషము దేవుని యందు పరిపూర్ణముగా ఉండవలెనని మన ప్రభు ఈరోజు మీ పట్ల కోరుకొనుచున్నాడు. నేటి దినాలలో ప్రజలు ఎంతగానో తమ జీవితంలోని ఆనందాన్ని పూర్తిగా కోల్పోయి దుఃఖ సాగరములో మునిగి ఉన్నారు. అవును, తద్వారా వారు కన్నీటితో జీవిస్తున్నారు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. మీ అందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ సంతోషము పరిపూర్ణముగా ఉంటుంది. కానీ చదవబడిన వాగ్దాన వచనము ప్రకారము ప్రభు మనకెంత గొప్ప ఆశీర్వాదమును అనుగ్రహించాడో చూడండి. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రభువైన యేసు క్రీస్తును భక్తితోనూ నమ్మకముగాను ఈరోజు ప్రార్థించినట్లయితే మొదట ఆయన మీకు రక్షణ ఆనందమును అనుగ్రహిస్తాడని వాక్యము మనకు తెలియజేయుచున్నది. కావున మీరు ఆనందపడి రక్షణ ఆధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, తన యొక్క రక్షణ ఆనందమును మీకు అనుగ్రహిస్తాడు. ఈ రక్షణ ఆనందము ఎలాగున వస్తుందనగా ఆయన నుండి అడిగిన వారికి నిశ్చయముగా పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. పరలోకమందున్న మీ తండ్రి తను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ ఆనందము వివరించలేనిది మరి మహిమతో నిండి ఉంటుంది. ఆత్మ రక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు అన్న వచనము ప్రకారము దేవుడిచ్చే ఆనందము మహిమయుక్తమై ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఈరోజే ఈ ఆనందమును మీరు కూడా పొందుకొనండి. ప్రియులారా, ఒక దైవజనుడు తన యొక్క ముగ్గురు పిల్లలను ఒకరి తర్వాత ఒకరిని పోగొట్టుకున్నాడు.
తద్వారా అతడు భరించలేని గొప్ప నష్టాన్ని కలిగి ఉండగా వారి తర్వాత ఆ దైవ సేవకుని భార్య కూడా మరణించింది. ఆ తర్వాత ఆ దైవజనుడు ఒంటరితనములో మునిగిపోయి అతడు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతడు ఆత్మహత్య చేసుకోవాలని తలంచిన ప్రతిసారి ఎవరో ఒకరు వచ్చి అతన్ని కాపాడేవారు. తద్వారా అతడు తన ప్రయత్నాలన్నిటిలోనూ విఫలమయ్యాడు. ఒకరోజు తాను ఎలాగైనా ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకొని తనున్న గది తలుపులను వేసుకొని తాను తెచ్చుకున్న విషమును త్రాగడానికి ఆ బాటిల్ని తెరిచాడు. అప్పుడు అకస్మాత్తుగా తెలియని ఒక దైవికమైన ఆనందము అతని హృదయాన్ని నింపింది. మరియు అతడు తనకు తాను ఒంటరిగా నవ్వడం ప్రారంభించాడు. అతడు ఆ నవ్వును ఆపుకోలేకపోయాడు. ఈ శబ్దము విని అతని స్నేహితులు పరిగెత్తుకుంటూ అతని యొద్దకు వచ్చి అతడున్న గది తలుపులను తట్టారు. అతడు తలుపు తెరిచినప్పుడు వారు అతని యొక్క నవ్వును చూసి అతడు తన ప్రియులను పోగొట్టుకున్నట్టు చేత మానసికముగా బాధింపబడుచున్నాడని తలంచుకున్నారు. కానీ ఒక దైవికమైన ఆనందము అతని మీదికి దిగివచ్చుట ద్వారా ఆ ఆనందము తాను తన బాధలన్నిటినీ మరిచిపోయేలా చేసిందని ఆ దైవజనుడు తన స్నేహితులకు వివరించాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అన్న వచనము ప్రకారము ఈ అంత్య దినములలో ప్రపంచమంతా భద్రత కోసం, ఆనందము కోసం వెర్రిగా వెతుకుతుంది. కానీ ఎక్కడ దొరకడము లేదు. మనుష్యులు ఆనందముగా ఉండటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వారు సంతోషముగా ఉండలేకపోతున్నారు. ఈ ప్రస్తుత కాలములో ప్రాముఖ్యముగా యవనస్తులు, యవనస్తురాండ్రైన ఎంతోమంది సంతోషముగా ఉండటానికి అల్పకాలము సుఖము సంతోషము కోసము ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మద్యానికి, వ్యభిచార సంబంధమైన అనేక చెడు వ్యసనాలకు బానిసలుగా మారి భయంకరమైన వ్యాధులు, రోగాల బారిన పడుతున్నారు. మరణానికి దాసులుగా మారిపోతున్నారు. డబ్బులు ఖర్చు పెట్టి పాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ప్రియులారా, సంతోషము, సమాధానము ఎంత ఖర్చు పెట్టినా వారు పొందుకోలేకపోతున్నారు.
నిజమే, ఈ రోజుల్లో చాలామంది వారి జీవితకాలమంతా వెతికిన సంతోషము, సమాధానము దొరకడము లేదు. సంతోషముగా ఉండాలి అని చాలామంది వారికి తెలియని భవిష్యత్తులోకి అడుగుపెట్టారు. వారి జీవితాలు కనుమరుగైపోయాయి. ప్రియులారా, సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడింది. ప్రియులారా, ఒకసారి మదర్ తెరీసా చిరునవ్వు నవ్వుతూ ఒక మాట చెప్పారు. దేవుని చిత్తాన్ని చిరునవ్వు నవ్వుతూ దేవుని పని చేయడంలోనే నిజమైన సంతోషము, నిజమైన పరిశుద్ధత ఉంది అని. అవును ప్రియులారా, యేసు క్రీస్తు యొక్క ప్రేమతో అనేక మంది రోగులకు సేవ చేస్తూ అందులోనే నిజమైన ఆనందము ఉంది. ఎదుటి వ్యక్తిని ప్రేమించడంలో గొప్ప ఆనందము ఉంది. ఎందుకంటే నిజమైన సంతోషము, నిజమైన పరిశుద్ధత అదే. అవును ప్రియులారా, మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అన్న వచనముల ప్రకారము భూమి మీద ఎక్కడ దొరకని సంతోషము ప్రభువులో మాత్రమే ఉంది. అందుకే ప్రభు అంటున్నాడు, మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అని. ప్రియులారా, భూమి మీద ఉండేది కొద్దిపాటి సంతోషమే. అయితే మన ప్రభువులో శాశ్వత కాలము సంతోషముంటుంది. ఆయన యందు సంతోషించాలి. ఆయన యందు ఆనందించే ఆ అనుభవము వేరు. అది అనుభవించిన వారికి తెలుస్తుంది. యెహోవాను ఆశ్రయించకుండా వేరొకరిని ఆశ్రయించిన వారికి శ్రమలు వస్తాయి, అసమాధానం వారిలో ఉంటుంది. అందుకే ప్రభువునందు ఆనందించిన వారు ఎల్లప్పుడూ సంతోషముగా ఉంటారు అని ఈ వాక్యము సెలవిచ్చినది. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని. అవును ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో పౌలు ఒకప్పుడు హంతకుడు, దూషకుడు, కాని ఇప్పుడు ప్రభు పేరును రుచి చూసిన తర్వాత ఎంతో తగ్గింపు జీవితము కలిగి జీవించాడు. ఆత్మ సంబంధమైన పరిచర్యలో ఎన్నో ఆటంకాలు వచ్చినా సంతోషముగా ముందుకు సాగిపోయాడు. అనుదినము ప్రభువులో సంతోషించిన వ్యక్తి పౌలు. ఒకప్పుడు పౌలుకు అన్నీ ఉన్నా సంతోషము ఉండేది కాదు. ప్రభునందు గొప్ప ఆనందము కలిగి సమస్తము పెంటతో సమానమని పోల్చాడు. ప్రియులారా, వారు ప్రభువును చూసి సంతోషించిరి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. యేసుక్రీస్తు రోమన్ సామ్రాజ్యము సిలువ వేసిన తర్వాత శిష్యుల పరిస్థితి చాలా దారుణముగా మారిపోయింది. అందరూ చెదిరిపోయారు. పచ్చని చెట్టుకే అటువంటి గతి పడితే ఇప్పుడు మన పరిస్థితి ఏమిటి అని వారందరూ కలవరము చెందారు. సంతోషము లేదు, ఏమి జరుగుతుందో అని ఆందోళన వారిలో ఉంది. పునరుత్థానుడైన యేసుని చూడగానే గొప్ప ఆనందము వారిలో కలిగింది. వారి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకము నటనాలయం. ఇక్కడ తాత్కాలికముగా సంతోషం ఉంటుంది, కానీ ప్రభు వైపు చూస్తే మనకెప్పటికీ అధికమైన సంతోషముతో ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు జీవించగలవు. కాబట్టి ఈరోజు ప్రభు వైపు చూడు. ప్రస్తుత ప్రపంచములో ఎంతోమంది యవనస్తులు వారిని వీరిని చూస్తూ అసభ్యకరమైన ఆశిల్ల చిత్రాలు చూసి అల్పకాల సుఖభోగాల కోసం వారి జీవితాలను పణంగా పెడుతున్నారు. ప్రియులారా, నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది. వారు ఒకరోజు ఒక టీవీ తెచ్చుకోవాలి అనుకున్నారు. ఇంతవరకు సంతోషముగా లేము, టీవీ తెచ్చిన తర్వాత ఎంతో సంతోషముగా ఉంటాము అని టీవీ తెచ్చుకున్నారు. మునుపటి కంటే ఎక్కువ భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. కొడుకు సినిమాలు చూడాలి, తల్లి కూతురు సీరియల్ చూడాలి, తండ్రి క్రికెట్ మ్యాచ్ చూడాలి. వాటి కోసం ప్రతిరోజు వారికి గొడవలు జరిగేవి. ప్రియులారా, అలా ప్రతిరోజు గొడవలు పెరిగి ప్రాణాలు పోయే వరకు తెచ్చుకున్నారు. సంతోషముగా ఉండగలము అనుకున్నారు, కానీ వారి ఆశ భంగమైపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, నా యేసయ్యలో శాశ్వత సంతోషము సమాధానముంది, మరెక్కడా లేదు. అందుకే వారు ప్రభువును చూసి సంతోషించిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వైపు చూస్తే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా సంతోషముగా ఆనందముగా ఉంటాము, ఏమాత్రము కృంగిపోము. పౌలు సువార్త ప్రకటించినందుకు అతన్ని చెరసాలలో వేశారు. కానీ అక్కడ కూడా ఆనందముతో పౌలు పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే పరిశుద్ధుడైన పౌలు అంటున్నాడు, ఎల్లప్పుడూను ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని. లోకములో ఎటు చూసిన రోగాలు, అపవిత్రమైన దురాత్మ శక్తులు మనుషులకు సమాధానము లేకుండా చేస్తున్నాయి. దుఃఖములో మునిగిపోతున్నాడు మనిషి. అందుకే ప్రభు వైపు చూడు, నిన్ను గొప్ప ఆనందముతో ఆయన జీవింపజేయగల శక్తిమంతుడై ఉన్నాడు.
ప్రభువును అడుగుడి, మీలో ఉన్న శాపాన్ని, రోగాన్ని తొలగించి సంతోష సమాధానములతో ఆయన మిమ్మల్ని నింపుతాడు. అందుకే నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతునని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు దేవుని సన్నిధిలో ఏడ్చి దేవుని దగ్గర దుఃఖపడి మీ బాధను, వేదన మొత్తము ఆయనతో చెప్పుకోండి. దేవుడు మీ ప్రార్థన వినే దేవుడు. ఆయన మీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు. ప్రియులారా, ఎప్పుడైతే మీరు దుఃఖపడి ఆయన పాద సన్నిధిలో మీ వేదనను, మీ అవసరాలను చెప్పుకుంటారో దేవుడు మీ ప్రార్థన ఆలకించి మిమ్మల్ని దుఃఖముఖులుగా ఉండకుండా ఆయన చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా యేసయ్య దగ్గరికి వస్తే నీవు కూడా సంతోషముగా సమాధానముగా ఉంటావు. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా ఈరోజే అనేక విధములైన చింతలు మరియు భయాలకు ఎటువంటి చోటు ఇవ్వకండి. దావీదు ప్రభువును తన యొక్క కోటగాను మరియు ఆశ్రయ దుర్గముగా ఎంచుకొని ఆయనను హత్తుకున్నాడు. అతడు తన జీవితంలో ఎన్నో వేదన కలిగించే సమయాల ద్వారా గడిచిపోవలసి వచ్చినప్పుడు ప్రభు తన యొక్క నిరీక్షణ అని నమ్మాడు. అతడు సొమ్మసిల్లిన ప్రతిసారి తన జీవితమంతా ప్రభువులో తనను తాను బలపరుచుకున్నాడు. అందువలన ప్రభు కృపతో తన పరిస్థితిని మార్చుట ద్వారా అతని జీవితంలో ఇంతటి గొప్ప ఆనందాన్ని పొందుకున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, మీ కుటుంబంలో ఇటువంటి నిరీక్షణను, ఆనందాన్ని పొందడానికి ఈ రోజు నుండి ప్రభువైన యేసు క్రీస్తును మీరు గట్టిగా పట్టుకొని ఆయన వాగ్దానములను మీ హృదయపూర్వకముగా విశ్వసించి మీరు ఈలాగున దావీదు వలె చెప్పినట్లయితే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో, మీ కుటుంబములో, మీ గృహములో మీరు దైవికమైన ఆనందాన్ని ఇచ్చే రక్షణను మరియు పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతను మీరు పొందుకుంటారు. అప్పుడు మీ అందు దేవుని సంతోషము ఉండునట్లుగా మీ సంతోషము పరిపూర్ణమగునట్లు చేసి మిమ్మల్ని ఆనందింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అన్న వచనము ప్రకారము దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ఈ అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. అడుగుడి, మీకివ్వబడును అని. మీ సంతోషము పరిపూర్ణమగునట్లుగా అడగండి, నేను మీకిస్తానని దేవుడు మీకు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ఈరోజు దేవుడు ఈ అద్భుతమైన వాగ్దానాన్ని మీకు అనుగ్రహించున్నాడు. అడుగుడి, మీకు ఇవ్వబడును అని. ప్రియ సహోదరి సహోదరుడా, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, నేను మీకు ఇస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, మీ జీవితంలో ఎలాంటి శ్రమల గుండా మీరు వెళ్తున్నారో, ఎటువంటి ఇబ్బందుల ద్వారా వెళ్తున్నారో, ఎటువంటి కష్టము గుండా వెళుతున్నారో ఈరోజు ప్రభు అడగమంటున్నది, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు ఇవ్వబడును. దేవునికే మహిమ కలుగునుగాక. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఉద్యోగం అడుగుతున్నావా? వ్యాపారములో అభివృద్ధిని అడుగుతున్నావా? మీ పిల్లల చదువు మరియు భవిష్యత్తు కొరకు అడుగుతున్నావా? నీ బిడ్డల వివాహము కొరకు అడుగుతున్నావా? ఒకవేళ వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక గర్భ ఫలము కొరకు అడుగుతున్నావా? కొంతమంది స్వంత గృహము లేదు, స్థలము లేదు, వ్యాపారము లేదు, ఉండటానికి ఆధారము లేదని అడుగుతున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రియ సహోదరి సహోదరుడా, మీ సంతోషాన్ని నేను పరిపూర్ణము చేస్తాను, మీ సంతోషము కోసం నేనేదైనా చేస్తాను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనను నమ్మిన వారి కొరకు ఆయన ఏదైనా చేయగలిగిన శక్తిమంతుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు. ఆయన పిల్లలమైన మన కొరకు ఏది అవసరమో ఆయనకు తెలుసు. తన పిల్లలమైన మనకు ఏ సమయంలో ఏది కావాలో, ఏ అక్కరతో ఉన్నామో, ఏ అవసరతలో ఉన్నామో దేవునికి తెలుసు. కాబట్టి తగిన సమయంలో తగిన ఆశీర్వాదం, దీవెనను ఆయన అనుగ్రహిస్తాడు. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నీ భర్త మారు మనసు పొందాలి, నీ భార్య మారు మనసు పొందాలి, నీ కుటుంబము మారు మనసు పొంది మీరందరూ దేవుని సన్నిధిలో ఉండాలని మీరు అడుగుతున్నారా? ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు అన్నీ మాకు స్థిరముగా ఉన్నాయి, కానీ సరి అయిన ఉద్యోగము లేదు, వ్యాపారము లేదు, మా కుటుంబములో నెమ్మది లేదు, సమాధానము లేదని అడుగుతున్నావేమో. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, నేను మీకు ఇస్తానని ఆయన సెలవిచ్చిన ప్రకారము నీవు సంతోషముగా ఉండుటయే ప్రభువుకు కావాలి. నీవు దీవించబడుటయే ప్రభువుకి కావాలి. నీవు ఆశీర్వదించబడుటయే ప్రభువుకి కావాలి. నువ్వు ఆనందముగా ఉండుటయే ప్రభువుకి కావాలి. అందుకే ఆయన అంటున్నాడు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, అది మీకు దొరకబోతుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అడుగుడి, అది నేను మీకు ఇవ్వబోతున్నాను అని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీతోనే మాట్లాడుతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నువ్వెక్కడ ఉండి ఈ వాగ్దానము వింటున్నావో, మీరేదైతే అడుగుతున్నారో దేవుడు ఈరోజు మీకు అది ఇవ్వబోతున్నాడు. అవును, ఎందుకంటే వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనక ఈ ఉదయకాల సమయంలో మీరు అడిగిందల్లా మీరు పొందుకోబోతున్నారు. ఈరోజు ప్రార్థన చేసేటప్పుడు మీరు అడగండి, ఆయన గొప్ప కార్యాలు మీ జీవితంలో చేసి ఈరోజు మిమ్మల్ని సంతోష భరితలనుగా చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమస్య ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ కన్నీరు ఏదైనా, వాటన్నిటినీ ఈరోజు ప్రభు పాద సన్నిధిలో పెట్టి విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించు. ఆయన ప్రార్థన వినే దేవుడు, ఆయన నీతో మాట్లాడే దేవుడు, ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, ఆయన నిన్ను ఎత్తైన స్థలములో ఉంచే దేవుడు. కాబట్టి నువ్వు అడిగిందల్లా నువ్వు పొందుకోబోతున్నావన్న విశ్వాసము కలిగి ఈరోజు నువ్వు అడిగేది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితాలను కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ నూతన పరిశుద్ధ దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానము విన్నారో మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకివ్వబడును, మీకు దొరుకును అని సెలవిచ్చినావు. కాబట్టి దేవా, ఎంతమంది ఆరోగ్యమును అడుగుతున్నారో, అవసరాలను బట్టి అడుగుతున్నారో ప్రభువా, అలాంటి ప్రతి బిడ్డకు సహాయము చేసి నడిపించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు మా జీవితంలో కనిపించే లోపాలన్నిటినీ నీ కృప ద్వారా మార్చుమని వేడుకొనుచున్నాం. అయ్యా, దావీదు వలె ఎటువంటి పరిస్థితిలోనూ మేము నీ వాగ్దానములను మరియు నిన్ను హత్తుకుని జీవించినట్లు మాకు సహాయము చేయము. అయ్యా, నీవే మా కోట, మరియు ఆశ్రయ దుర్గముగా ఉన్నావని మేము నమ్ముచున్నాం. తండ్రి, సమస్తాన్ని కోల్పోయి నిరాశ మరియు నిస్పృహలలో జీవించిన మాలో ఈ నూతన దినమున ఒక నూతన నిరీక్షణను, ఒక నూతన జీవితాన్ని అనుగ్రహించుము. అయ్యా, ఈరోజు మా జీవితాల్లో ఉన్న బాధలన్నిటినీ మరి కన్నీళ్లను తొలగించి నీ పరలోకమునకు సంబంధించిన దైవిక సంతోషమును మరి పరిశుద్ధాత్మ ఆనందంతో మమ్మను నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నాయన, అయా ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకొని మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇది నాన్న బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి దేవా విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో ఆ చోట మీరుండి ఆ దేశ ప్రజల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. తండ్రి, భయంకరమైన చలి కాలములో నా తండ్రి చిన్న బిడ్డలను, వృద్ధులను మీ కృపలో భద్రపరిచి సంరక్షించి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.